నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. revanth reddy తాజాగా చేసినటువంటి వ్యాఖ్యలు దేశవ్యాప్తంగా చర్చకు దారితీస్తుంది. గుజరాత్ మోడల్ అవుట్డేటెడ్ మోడల్, అదొక టెస్ట్ మ్యాచ్ లాంటిది. Telangana model twenty twenty match లాంటిది. అంటే అంత ఫోర్స్ఫుల్గా, అంత పొట్టి క్రికెట్ మ్యాచ్ ఫార్మాట్లో చాలా షార్ప్గా ఉంటుంది అని చెప్పే ప్రయత్నం revanth reddy చేశాడు. ఈ నేపథ్యంలో నిజంగానే గుజరాత్ మోడల్ అవుట్డేట్ మోడల్, ఎందుకంటే గత కొంతకాలంగా గుజరాత్ మోడల్ అనేది గత కొన్ని ఏళ్లుగా దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. గుజరాత్ మోడల్ లాగా ఉండాలని చాలా రాష్ట్రాలు పోటీ పడుతున్నటువంటి సందర్భంగా ఇవాళ దాన్నే అవుట్డేటెడ్ మోడల్ అని, తెలంగాణ మోడలే రోల్ మోడల్ అంటున్నటువంటి revanth reddy ప్రస్తుతం ఇవాళ గుజరాత్ మోడల్ వర్సెస్ తెలంగాణ మోడల్గా కొంత చర్చ జరుగుతుంది. అసలు గుజరాత్ మోడల్ అంటే ఏంటి, తెలంగాణ మోడల్ ఏంటి మాట్లాడదాం. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్, అనలిస్ట్గా ఉన్నటువంటి జకీర్ గారు జాయిన్ అవుతున్నారు, డిస్కస్ చేద్దాం. సో మీరు కూడా జకీర్ గారితో మాట్లాడబోయే ముందు అసలు తెలంగాణ మోడల్ అంటే ఏంటి, గుజరాత్ మోడల్ నిజంగానే అవుట్డేటెడ్ మోడల్, మీ అభిప్రాయం కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. సార్ నమస్తే సార్.
నమస్తే.
Sir, Gujarat model versus Telangana model ఏంటి అసలు?
హ్మ్.
గుజరాత్ మోడల్ ఏంటి, తెలంగాణ మోడల్ ఏంటి, ఈ మోడల్ మోడల్ గొడవ ఏంటి? నిజంగానే Gujarat model outdated model Revanth Reddy చెప్తున్నట్టుగా?
ఆ! క కాదు. ఇప్పుడు దీంట్లో ఏంటంటే మాట్లాడిన దాంట్లో స్పిరిట్ ఏంటి? స్ఫూర్తి ఏంటి అనేది మనం తీసుకోవాలి. స్ట్రెయిట్‌గా ఆ పర్టిక్యులర్ వర్డ్ ఏదైతే ఉందో Gujarat model versus Telangana model, ఈ ఈ లైన్స్ కాకుండా నేను అనుకునేది అంటే ఆయన మాట్లాడిన దాంట్లో ఉన్న తాత్పర్యం ఏంటంటే, మాకు గుజరాత్‌తో గాని, లేకపోతే మహారాష్ట్రతో గాని, లేకపోతే మరొక రాష్ట్రంతో గాని మాకు పోటీ కాదు.
ఎస్
మాకు పోటీ లేదు. మేం ప్రపంచంతో పోటీ పడదలుచుకున్నాం అన్నది చాలా సందర్భాల్లో ముఖ్యమంత్రి revanth రెడ్డి చెప్తున్న మాట.
చెప్పాడు.
ఆ కాంటెక్స్ట్‌లో మనం ఇది కూడా చూడాలి. గుజరాత్ మోడల్ అవుట్‌డేటెడ్ అని ఎందుకు అంటున్నాడంటే, తెలంగాణలో ఇవాళ ముఖ్యమంత్రి అయిన తర్వాత revanth reddy ఆహ్, చేపడుతున్న అనేక ఆహ్, ఇనిషియేటివ్స్ అంటాం. అంటే ఏవైతే ప్రోగ్రామ్స్ టేకప్ చేస్తున్నాడో లైక్ స్కిల్ యూనివర్సిటీ కావచ్చు, లేకపోతే మూసీ బ రిజర్వేషన్ కావచ్చు, హైడ్రా కావచ్చు, అండ్ ఇంకా కొన్ని ఇప్పుడు ఐటీఐలు ఉన్నాయి. ఐటీఐలు అన్నీ కూడా కేసీఆర్ హయాంలో పదేళ్ల పాటు పూర్తిగా చతికిల పడిపోయాయి. అంటే అవి ఆహ్, ఏదో అంటే దాన్ని ఏమంటారు, పశువుల కొట్టాలాగా తయారైపోయాయి. ఆహ్, ఐటీఐలు అన్నీ కూడా పూర్తిగా మూతపడిపోయే పరిస్థితిలో కూడా ఉన్నాయి. సో వాటిని ఇప్పుడు మోడర్నైజ్ చేసే పనిలో ఉన్నారు. ఎవరు ఇక్కడ స్టేట్ గవర్నమెంట్, revanth reddy ప్రభుత్వం. సో ఇటువంటి నేను నాలుగైదు చెప్పాను. సో ఇంకా కొన్ని కార్యక్రమాలు కూడా రూపొందిస్తున్నాడు. అందువల్ల ఏంటంటే ఇవన్నీ కూడా అక్కడ లేవు. నేనేమంటున్నా అంటే స్కిల్ యూనివర్సిటీ అక్కడ లేదు నాకు తెలిసి.
అవును
లేదా ఇంకొకటి ఇంకొకటి ఆయన ఏవైతే ఆహ్, ఈ ఇన్నోవేటివ్గా చేయదలుచుకున్నాడో, చేస్తున్నాడో, ఇవి గుజరాత్లో లేని కారణంగా అది అవుట్డేటెడ్ అని చెప్పడానికి ఆయన ప్రయత్నించినట్టుగా నాకు అర్థమవుతుంది. గుజరాత్ మోడల్ టెస్ట్ మ్యాచ్ అంటే ఆయన ఇక్కడ తెలంగాణదేమో ట్వంటీ ట్వంటీ మ్యాచ్ అన్నాడంటే అర్థం ఏంటంటే, మేము గుజరాత్ సంబంధించి ఒకటి చెప్పాలి రాజు, గుజరాత్ చాలా దశాబ్దాల నుంచి అది అభివృద్ధి చెందిన రాష్ట్రం.
అవును
దానికి చాలా రీజన్స్ ఉన్నాయి. అంటే అది ఎప్పుడైతే ఉమ్మడి దాన్ని ఏమంటాం, బాంబే నుంచి ఎప్పుడైతే అది డివైడ్ అయ్యి గుజరాత్గా మారిందో, గుజరాత్ అనేది అంతకుముందు దీంట్లో కలిసి ఉండేది. విడిపోయిన తర్వాత గుజరాత్లో ఎక్కువగా అభివృద్ధి సంబంధించి మరీ ముఖ్యంగా ఏంటంటే పారిశ్రామికీకరణ అంటాం, అంటే ఇండస్ట్రియలైజేషన్ అనేది ఎక్కువ జరిగింది. అంటే మీకు మిల్క్కి సంబంధించి తీసుకోండి, ఇంకోటి తీసుకోండి, ఇంకోటి తీసుకోండి, చాలా ఇండస్ట్రీస్కి సంబంధించి అక్కడ ఒక సానుకూలమైన వాతావరణం ఫస్ట్ నుంచి ఉంది. Not only Narendra Modi ముఖ్యమంత్రి అయినప్పటి నుంచే కాదు, నరేంద్ర మోడీకి ముందు కూడా అక్కడ అటువంటి ఒక దాన్ని ఏమంటాం, ఒక అంటే పారిశ్రమలు పరిశ్రమలు రావడానికి సంబంధించిన అనుకూల వసతులు ఉండడం, అట్లాగే ఆ ప్రభుత్వాలు కూడా అక్కడి ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం ఉన్నా సరే ఎక్కువగా బీజేపీ చాలాసార్లు ఉన్నట్టుగా మనకు కనిపిస్తోంది. సో బీజేపీ ప్రభుత్వం ఎక్కువగా ఇండస్ట్రియలైజేషన్ని ప్రోత్సహించడము, వాళ్ళకి రాయితీలు ఇవ్వడము. సో మనకేం జరుగుతుందంటే ఇప్పుడు మీరు ఒకటి చూడండి, అభివృద్ధి జరగాలి అంటే ఫస్ట్ జరగవలసింది ఏంటంటే సమ్వాట్ ఇండస్ట్రీస్ రావాలి.
అవును.
సో అంటే ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడానికి పరిశ్రమలు రావాలి. పరిశ్రమలు పెట్టాలి అంటే దానికి సంబంధించిన రాయితీలు అవన్నీ పక్కన పెడితే ముందు భూసేకరణ జరగాలి.
అవును.
ఈ భూసేకరణ అనేది మనకు కేసీఆర్ హయాంలో మరి ఎక్కడ కూడా మనకు గొడవలు జరిగినట్టు కానీ, లేకపోతే అల్లర్లు జరిగినట్టు కానీ, కేసులు జరిగినట్టుగా కానీ, కోర్టులు జోక్యం చేసుకుని స్టే ఇచ్చినట్టు కానీ లేదు. బట్ రీసెంట్గా నిన్న మొన్న మనం చూస్తే లగచర్ల దగ్గర హకీంపేట అనే ఏరియాలో భూసేకరణను స్టే ఇచ్చింది ఏది రాష్ట్ర హైకోర్టు.
హైకోర్టు. అవును.
సో కేసు వేసిన వాళ్ళు ఎవరు ఏంటనే నేను దాంట్లో పోదలుచుకోలేదు. కానీ బీఆర్ఎస్ పార్టీ ఏం చేస్తుంది, ఏదో రకంగా తెలంగాణలో revanth reddy ఆధ్వర్యంలో అభివృద్ధి జరగకుండా చూడాలి. revanth reddy ఆధ్వర్యంలో ఏది జరిగినా అది క్రెడిట్ అంతా కూడా ఆయనకు పోయే అవకాశం ఉంది. అది రేపు నెక్స్ట్ ఎలక్షన్స్లో ఆయనకు అడ్వాంటేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అంటే పాజిటివ్ ఓటు బ్యాంకు పెరిగే అవకాశం ఉంటుంది. కనుక ఈ positive vote bank revanth reddy వైపు షిఫ్ట్ కాకుండా మనము పనిచేయాలి అనే ఒక దాంతో పట్టుదలతో వాళ్ళు ఇదంతా అడ్డుకుంటున్నట్టుగా చాలా సందర్భాల్లో revanth reddy స్వయంగా ఆరోపించాడు. ఓకే, సో now మన గుజరాత్ మోడల్ ఇప్పుడు టెస్ట్ మ్యాచ్ అనడము ఇక్కడ ట్వంటీ ట్వంటీ అంటే ఏంటంటే మేము చాలా త్వరగా అంటే టూ థౌజండ్ ట్వంటీ త్రీ డిసెంబర్లో అధికారంలోకి వచ్చి రాగానే మేము ఇటువంటి కార్యకలాప కార్యక్రమాలు ఏవైతే గతంలో ఎవరు చేయని కార్యక్రమ కార్యక్రమాలు, అట్లాగే వచ్చిన within the three four months అనుకుంటా కదా, బహుశా దాదాపు యాభై ఐదు వేల పైగా ఉద్యోగాలు కల్పించడం కానీ, గ్రూప్ వన్ పరీక్ష నిర్వహించడం కానీ, అంటే నిరుద్యోగం అనేది గుజరాత్లో ఉంది, తెలంగాణలో ఉంది, ఆంధ్రప్రదేశ్లో ఉంది, అది అంతటా ఉంది. ఎట్లయితే అవినీతి ఉందో ఆ నిరుద్యోగం కూడా అట్లనే ఉంది.
అవును.
కనుక నిరుద్యోగం నిర్మూలించడం అనేది ఒక పెద్ద టాస్క్గా revanth reddy తీసుకున్నట్టుగా మనకు కనిపిస్తుంది, అనేక పరీక్షలు నిర్వహించడం కానీ ఇవన్నీ. సో ఈ కాంటెస్ట్లోనే ఆయన ఏంటంటే twenty twenty match in the sense అతి తక్కువ కాలంలో ఎక్కువ ఫలితాలు మేము రాబట్టే విధమైన పనులు చేస్తున్నాము. అలాగే దావోస్లో పెద్ద ఎత్తున పెట్టుబడులకు సంబంధించిన ఒప్పందాలు కూడా జరిగాయి. అవి మెటీరియలైజ్ అయ్యే అవకాశం ఉంటుందని revanth reddy నమ్ముతున్నాడు. అట్లాగే IT మంత్రి శ్రీధర్ బాబు కూడా నమ్ముతున్నారు. అయితే సో ఈ కాంటెస్ట్లోనే బహుశా గుజరాత్తో పోలుస్తూ మాట్లాడుతూనే అట్ the same time ఇంతకుముందు చెప్పినట్టుగా మాకు ఎవరితో పోటీ లేదు, మేము ప్రపంచంతో పోటీ పడదలుచుకున్నామని ఆయన చెప్తున్నాడు. సో ఏంటంటే ఆయన గోల్ చాలా పెద్దదిగా మనం మనము అనుకోవాలి. సో తెలంగాణ వరకే కన్ఫైన్డ్ కాకుండా, అంటే రాష్ట్రాల వరకే కన్ఫైన్డ్ కాకుండా తెలంగాణ అనేది రేపు భవిష్యత్తులో ప్రపంచంతో పోటీ పడుతుంది అని చెప్పడంలో ఒక బ్రాడ్ ఇది చెప్పడానికి, విషయం చెప్పడానికి ఆయన ప్రయత్నించినట్టుగా నాకు అనిపిస్తుంది.
Thank you sir. So ఇది ఖచ్చితంగా revanth reddy ఒక బ్రాడ్ ఆస్పెక్ట్లో ఖచ్చితంగా తెలంగాణ మోడల్ కొంత దేశంలోనే ఆదర్శంగా ముందుకెళ్లాలని అండ్ డెవలప్మెంట్ మీద కొంత ఫోకస్ కనిపిస్తుంది. మరోవైపు తెలంగాణ, గుజరాత్ ఈ రెండు మోడళ్ల మధ్య గుజరాత్ మోడల్ అవుట్డేట్ అని అనడానికి కూడా ఒక రీజన్ ఉంది. ఆయన ఖచ్చితంగా బ్రాడర్ వేలో కొంత నమ్ముతున్నారు, దావోస్ పెట్టుబడులన్నీ కూడా ల్యాండ్ అవుతాయంటూ కూడా. మరోవైపు టీ ట్వంటీ ఫార్మేట్ లాగా చాలా ఫాస్ట్గా గ్రోత్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు revanth reddy అనేది మాత్రం స్పష్టంగా తెలుస్తుంది. సో మీరు కూడా గుజరాత్ మోడల్ వర్సెస్ తెలంగాణ మోడల్లో ఏ మోడల్ బెస్ట్, నిజంగానే గుజరాత్ మోడల్ అవుట్డేటెడ్ మోడల్, మీ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.